పోసుకోవడానికి వస్తుంటారు. క్లోజ్ టాయిలెట్స్ ఉన్నాయి.
పోయి పిల్లకాయలు పడతారు.
డొనేషన్.
ఇవన్నీ చూడండి, ఎలా అసహ్యంగా ఉన్నాయి కదా. ఆ గ్యాప్ ఎక్కడ ఉందనేది మీరు హెడ్ మాస్టర్ ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇండివిజువల్ ఇవ్వండి. నలుగురిలో విద్యాశాఖ మంత్రి చిన్న చెప్పరా, who is our education minister, H R D minister? Chandrababu Naidu గవర్నరా? Chief minister of Andhra Pradesh. They are going to write S S C public examinations within. ఇప్పుడు మొన్న ప్రీ ఫైనల్ జరిగింది కదా, ప్రీ ఫైనల్లో అన్ని సబ్జెక్ట్స్లో పాస్ అయ్యే వాళ్ళు చేతులు ప్రీ ఫైనల్లో అన్ని సబ్జెక్ట్స్లో పాస్ మార్క్స్ వచ్చినాయి వాళ్ళు. ఏం నిదానం వేస్తున్నాయి హ్యాండ్స్. నేను పోయి మళ్ళీ వెరిఫై చేస్తా. ఇంజనీర్స్ అయిపోయి వాళ్ళు ఇంజనీర్లుగా డాక్టర్లుగా సెటిల్ అయితే నెక్స్ట్ లెవెల్ కొంతమంది చాలామంది ఇప్పుడు కొద్దిగా జనరేషన్ మారిందని గతంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ యొక్క హిస్టరీ చూసామంటే they are all in average children at the level of tenth or intermediate. ఆ తర్వాత వాళ్ళు పికప్ అయ్యి they got they have completed their I A S examination and posted as collectors, joint collectors. ఒక లైబ్రరీ అసిస్టెంట్ ఉన్నారు, జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు. ఏదైనా చిన్న చిన్న కాగితాలు ఇవ్వడానికి డిస్ట్రిక్ట్ ఆఫీస్కి మీరు లోడ్ చేసుకుని ఇబ్బంది ఎట్లా? మీరు డిప్యూటీ జూనియర్ అసిస్టెంట్, అంతేగాని ప్రతిదానికి హెడ్ మాస్టర్ పోతే అవును కంటిన్యూ చేయాలి. న్యూస్ కూడా ఇంపార్టెంట్. ఇట్లా ఎగ్జామ్స్ కదా, టెన్త్ క్లాస్ పిల్లకాయలు మన మీద ఆధారపడి వందల మంది పిల్లకాయలు ఉన్నారని ఉన్నారు కదా. ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఆర్గనైజేషన్ కోసం మనం అరౌండ్ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్ని ఐడెంటిఫై చేశాము. ఈ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు, అలానే సి సెంటర్ కస్టోడియన్స్కి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు తేదీల్లో డివిజన్ వైజ్గా ఆత్మకూరు, nellore, కావలి, కందుకూరులలో ఆల్ హెడ్ మాస్టర్సు, అలానే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ డ్రాఫ్ట్ చేసినటువంటి టీచర్స్ అందరికీ కూడా ఈ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డ్యూటీస్కు సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ కలగజేశాము. ప్రీ ఎగ్జామినేషన్ డ్యూటీస్ ఏంటి, డ్యూరింగ్ the examination ఏంటి, పోస్ట్ ఎగ్జామినేషన్ ఏంటి అనేటటువంటి అవన్నీ కూడా రిసోర్స్ పర్సన్స్ ద్వారా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వారు ఏదైనా సందేహాలు ఎక్స్ప్రెస్ చేస్తే వాటిని కూడా నివృత్తి చేయడం అనేది జరగడం జరిగింది. ఈ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్కు సంబంధించి మన జిల్లాలో సుమారు thirty three thousand four hundred and forty three members regular exam రాస్తున్నారు. ఈ రెగ్యులర్ ఎగ్జామ్తో పాటు ఈ ఈ ఈసారి ప్రత్యేకంగా రెగ్యులర్ ఎగ్జామ్తో పాటు ఓపెన్ స్కూల్ టెన్త్ క్లాస్ కూడా ఒక ట్వంటీ ఫోర్ సెంటర్స్లో మన జిల్లాలో జరుగుతున్నాయి. ఈ ఓపెన్ స్కూల్ టెన్త్కి సంబంధించి అలాగే ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా ఒక ఫార్టీ ఫోర్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. ఈ ఫార్టీ ఫోర్ సెంటర్స్ కూడా ఒక ఫోర్ ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ని ఇన్విజిలేటర్స్గా, అలానే ఫార్టీ ఫోర్ మెంబర్స్ని చీఫ్లుగా, ఫార్టీ ఫోర్ మెంబర్స్ని డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్గా కూడా ఆల్రెడీ నియమించడం అనేది జరిగింది. అలానే ఈ ఎగ్జామినేషన్స్ పకడ్బందీగా జరగటానికి రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ కోసము ఒక flying four nine flying squads, అలానే ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ని మానిటర్ చేయడం కోసము ఒక ఫైవ్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కూడా సపరేట్గా అరేంజ్ చేయడం జరిగింది. అలానే ఓపెన్ స్కూల్కి సంబంధించి ఒక లేడీ ఆఫీసరు, ఒక జెంట్ ఆఫీసర్ ఉండే విధంగా ప్రతి చోట కూడా సిట్టింగ్ స్క్వాడ్స్ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆర్గనైజ్ చేసి జిల్లాలో ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఎటువంటి అవకతవకలు లేకుండా మంచి వాతావరణంలో చిన్నారులందరూ కూడా చక్కగా ఎగ్జామ్ రాసేందుకు ఆఫీసర్స్ అందరూ కూడా సహకరించమని చెప్పి, అలానే డిస్టిక్ ఆఫీసర్స్తో కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ జరగడం జరిగింది. ఈ మీటింగ్లో ఏపీఎస్ఆర్టీసీ వారిని టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరిగే టైంలో బస్సు నడపడమే కాకుండా హాల్ టికెట్ చూపించినటువంటి చిన్నారులకి ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు అంగీకరించడం జరిగింది. అలానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్యూరింగ్ ఎగ్జామినేషన్ టైంలో పవర్ కట్ కాకుండా చూడమని చెప్పాము. కాబట్టి పవర్ కట్ కాకుండా వాళ్ళు ఆ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్లో మేము ఏర్పాటు చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చున్నారు. అలానే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్లో ఎమర్జెన్సీ మెడిసిన్స్, ఎలక్ట్రాలు ఇటువంటివన్నీ కూడా అందుబాటులో ఉండడమే కాకుండా మెడికల్ పర్సన్స్ని కూడా డ్రాప్ చేయమన్నాము. వాళ్ళు కూడా డిఎంహెచ్ఓ గారు మనకి అష్యూరెన్స్ ఇచ్చారు. అన్ని సెంటర్స్లో మెడికల్ పర్సన్స్ డ్రాప్ చేయడమే కాకుండా ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా మేము అందుబాటులో ఉంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎగ్జామ్ జరిగేటటువంటి సెంటర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుపరచడమే కాకుండా ఆ ఎగ్జామ్ సెంటర్కి నియర్ బై ప్లేసెస్లో జెరాక్స్ సెంటర్స్ లేకుండా ఉండే విధంగా ప్లాన్ చేయమని కూడా మనం ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాము. దానికి వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు కూడా దీనికి సంబంధించి లైన్ డిపార్ట్మెంట్స్లో ఆల్ హెచ్ఓడీస్కి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి time to time state officials నుంచి కానీ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నుంచి కానీ వచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా అవసరమైనటువంటి కోఆపరేషన్, కోఆర్డినేషన్ చేయమని చెప్పి వారు కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. కాబట్టి ఈ సంవత్సరం జిల్లాలో పకడ్బందీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి వాతావరణంలో చిన్నారులందరూ పదో తరగతి పరీక్షలు రాసేందుకు మేము సన్నద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లూక్స్ ఫర్నిచర్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా లూక్స్ ఫర్నిచర్ వారి బంపర్ డిస్కౌంట్ సేల్. ఏ ఫర్నిచర్ అయినా up to fifty percent discount. Furniture రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద Luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.